बोलो स्वतंत्र भारत के, स्वतंत्र भारत के, स्वतंत्र भारत के।
ముందుసారి సందర్భంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి మన ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ తరఫున ఘనంగా స్వాగతం తెలుపుతూ ముందుగా వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయ వందే మాతరం, శుభ్రజ్యోత్స్నా పులకితయామిని.
ఇక్కడ మన ప్రభుత్వ ఆసుపత్రి ముప్పై పడకల నుంచి వంద పడకలుగా అభివృద్ధి చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో గతంలోనే రెండు వేల పద్దెనిమిదిలో ఆసుపత్రికి నాబార్డ్ నుంచి నూతన భవన నిర్మాణం జరిగింది, ground floor and first floor. తర్వాత ఇటీవల వెనకాల పాత వాటిని తీసేసి గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యుల ద్వారా శాసనసభ్యులు నూతన భవనానికి శంకుస్థాపన చేయించడం, అలాగే మళ్ళీ పదమూడు పాయింట్ ఎనిమిది కోట్ల నాబార్డ్ నిధులతో నూతన భవన నిర్మాణానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనందరం కూడా శాసనసభ్యుల వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. వారి సహకారంతో ప్రస్తుతం డాక్టర్స్ మరియు సిబ్బంది కూడా అందరూ వచ్చారు. వారందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వారి సేవలు అందజేస్తున్నారు. ఇంకా రాబోయే కాలంలో గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో ఇంకా అనేక సేవలు అందజేసే విధంగా మనందరం కృషి చేసి మన రాష్ట్ర ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యత అయినటువంటి వైద్య రంగానికి సంబంధించిన సేవలన్నీ కూడా ప్రజలకు చేరే విధంగా మనం కృషి చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యుల వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ అనపర్తి ఏరియా ఆసుపత్రిలో జెండా వందన కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనపర్తి ఏరియా ఆసుపత్రి వైద్య సిబ్బంది, వైద్యేతర సిబ్బంది, మీడియా మిత్రులు, కూటమి నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఇవాళ నూతనంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరికీ ఆరోగ్యం ఇవ్వాలి, ముఖ్యంగా వైద్యం, విద్య, వ్యవసాయం, ఉపాధి ఈ నాలుగు రంగాలకి అత్యంత ప్రాధాన్యతనిచ్చి ప్రజలందరి ఆరోగ్యం పరిరక్షించడమే ధ్యేయంగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి గతంలో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకి బకాయిలు ఏర్పాటు చేస్తే మరి దశల వారీగా ఇప్పటికే దాదాపుగా సగానికి పైగా బకాయిలు చెల్లించడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా పెద్ద ఎత్తున వైద్య సేవలు అందే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రథమ ప్రాధాన్యం వైద్యానికి ఇవ్వడం, ప్రతి ఒక్కరికి మంచి వైద్యం అందివ్వాలి, కార్పొరేట్ వైద్యం సామాన్య కూడా సైతం అందివ్వాలి అనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరూ దేశ ప్రగతికి, దేశ పురోగతికి, దేశాన్ని గౌరవించే స్థాయిలో మీరందరూ ఉండి పునరంకితం కావాలి. ఏదైతే ప్రభుత్వ లక్ష్యాలను చేరుకోవటానికి వైద్య రంగంలో ఉన్న మీరందరూ కూడా మీ వంతు సహకారం అందివ్వాలి. మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులు వేరు, ఆసుపత్రి రంగం వేరు, వైద్య రంగం వేరు. మీరందరూ నిరంతరం సేవలు అందించాల్సిన అవసరం ఉంది. మానవతా దృక్పథంతో మీరందరూ సామాన్య రోగుల్ని ఆదుకోవాల్సిన ఆపన్నహస్తం అందివ్వాల్సిన పరిస్థితి ఉంది. ఆ దిశగా మీరందరూ కృషి చేస్తారని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ మరి రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా మిగిలిన వైద్య సిబ్బందికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
స్థాయిలో అవార్డు స్వీకరిస్తారు. అలాగే మన ఫార్మసీ సూపర్వైజర్ అలాగే శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఈ సంవత్సర కాలంలో మనకు ఉత్తమ సేవలు అందించిన కొంతమందికి సర్టిఫికెట్లు ప్రదానం చేయవలసిందిగా గౌరవ శాసనసభ్యుల వారిని కోరుతున్నాను. వారి ద్వారా మీ అందరికీ కూడా ఆ సర్టిఫికెట్లు అందుకోవడం ద్వారా మిగిలిన వారు కూడా ఉత్సాహంగా పనిచేసి మరుసటి సంవత్సరం మీరు కూడా ఆ స్థాయిలో సక్సెస్ సాధిస్తారని నేను భావిస్తూ, ఎమ్మెల్యే గారికి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఒక తొందరగా ఒక ఐదు పది నిమిషాల్లో మనం ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. ముందుగా మేము పేరు చదివిన వాళ్ళందరూ కూడా తొందరగా వచ్చి శాసనసభ్యుల వారి ద్వారా ఆ అవార్డును స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ముందుగా డాక్టర్స్ నుంచి Doctor Padmasri madam, civil surgeon R next Doctor Tarun, hospital administrator, Doctor Varalakshmi madam, gynaecologist గారు, సివిల్ అసిస్టెంట్ సర్జన్ పట్టుకోండి.
పంపించాము. ఇప్పుడంతా ఈ హాస్పిటల్ వచ్చిందండి. అంటే స్కాన్ అండ్ షేర్ చేయించి పేషెంట్ని ఎన్రోల్ చేసి ఈ హాస్పిటల్ ద్వారా ఇక్కడ చేస్తున్నాం. తర్వాత ఆరోగ్యశ్రీ వచ్చినప్పుడు ఇక్కడ ఎన్రోల్ చేస్తారు.
ప్రాబ్లం ఏమవుతుందంటే మీరు ఇవన్నీ చేస్తుంటే పేషెంట్లు ఏమో డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు, సెల్లతో ఆడుకుంటున్నారంటే.
అనుకుంటున్నారు అంతే. నేను ఒక పక్కనేమో మాన్యువల్గా ఆఫ్లైన్ ఆఫ్లైన్ జరుగుతుందండి, ఆన్లైన్లో సెల్ ఫోన్ ఉండడం బట్టి
అవునండి, అవును.
కానీ లాస్ట్ టైం మనకు లాస్ట్ స్టేట్ లో అవార్డు వచ్చింది
ఏబిడిఎంకి లాస్ట్ ఇయర్ అవార్డు వచ్చింది.
ఆయుష్మాన్ భారత్కి మనకి అవార్డు వచ్చింది.
ఇవాళ దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా స్వాతంత్ర సమర యోధుల త్యాగం, ఆనాటి ప్రజల యొక్క ప్రాణ మాన ధన త్యాగాలు, అదేవిధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ సమున్నత భారతదేశం యొక్క గౌరవాన్ని కాపాడటంలో కృషి చేస్తున్న పౌరులందరికీ హృదయపూర్వకంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమరవీరులకి నృత్యాంజలి ఘటిస్తూ దేశ ప్రజానీకానికి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనం స్వేచ్ఛా వాయువులు పీల్చాము అంటే అనేక మంది మహానుభావుల త్యాగ ఫలితంగా ఈరోజు స్వాతంత్రం సిద్ధించాం. కానీ ఆనాటి పోరాట ఫలితంగా సిద్ధించిన స్వాతంత్రానికి ఇవాళ అర్థం లేకుండా పోయిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన భాషా భేదాలు అలుముకొని ఇవాళ భారతదేశాన్ని ముక్కలు చేయడానికి అనేక శక్తులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ప్రతి భారతీయుడు ఇవాళ దేశ ప్రగతిని, దేశ సమగ్రతను, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడడం కోసం పునరంకితం కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రతి ఇంటిపైన మువ్వన్న జెండా ఎగరవేయాలి, మువ్వన్న జెండా యొక్క ప్రతిష్టను కాపాడాలి, దాని విశిష్టతని చాటి చెప్పాలని హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాలుగు రోజులుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మువ్వన్నెల జెండా యొక్క విశిష్టతను అర్థం చేసుకోవాలి, దేశ సమగ్రతను కాపాడడంలో ముందుండాలని ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. అన్నింటిలో పాల్గొనే అవకాశం కలిగినందుకు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.